చాలా మంది ఈ రోజు ఏమనుకుంటున్నారంటే సృష్టికర్త అయిన బ్రహ్మ మానవ బలహీనతలు కలిగి ఉన్నాడని, ఇక తను సృష్టించిన తన కూతుర్నే తను మోహిస్తున్నాడని,
కన్న కూతుర్ని కన్న కూతుర్ని మానభంగం చేసిన బ్రహ్మ.
ఈ విధంగా అక్షర పరబ్రహ్మ అనే ఈ పదానికి సంబంధించిన పరిజ్ఞానం కూడా లేని కొంతమంది వ్యక్తులు మరి కొన్ని పురాణాల ఇతిహాసాల ద్వారా ఆ విషయాలు చూపించి మరి వలగరగా మాట్లాడడం అనేది జరుగుతుంది. వాస్తవానికి అక్షర పరబ్రహ్మ అనే పదానికి నాశనం లేనివాడు, సమస్త సృష్టిని చేసేవాడు, విశ్వకర్తైన భగవంతుడి కోసం మరి మనకు తెలియక ఈ మాటలు మాట్లాడుతున్నాం. ఎవరైతే క్రైస్తవ సోదరులు ఉన్నారో క్రైస్తవ సోదరులు ఇక్కడ హైందత్వం మీద బురద జల్లాలి అనే భావనతో సర్వోన్నతమైన తండ్రి ఎవరైతే నువ్వు ఆది కాండంలో మొట్టమొదటి అధ్యాయం మనం చూసినట్టయితే దేవుడు ఈ భూమాకాశంలో సృజించను. ఏ సృష్టికర్త అయితే సర్వాన్ని చేశాడో ఆ సృష్టికర్తనే హిందూ పరిభాషలో అక్షర పరబ్రహ్మ అని చెప్పారు. మరి ఎవరు దూషిస్తున్నట్టు నువ్వు అవగాహన కూడా లేదు. మరి ఇక్కడ కూతుర్ని మోహించాడని పురాణాల్లో మనం చూసాం కదండి అనే విషయాన్ని మనకు తెలియాలంటే అసలు వేద గ్రంథాలలో బ్రహ్మ అంటే ఈ పదానికి యోన్ జగన్ నిర్మాణైన వర్ధతి స బ్రహ్మ, సమస్త సంపూర్ణమైన జగత్తును చేసేవాడే సృష్టికర్త. ఆ సృష్టికర్త అయిన భగవంతుడు మానవ బలహీనతలు లేనివాడు. మానవ బలహీనతలు అనేది ఆయనకి లేనే లేదు. కాబట్టి మానవ బలహీనతలు మనం తెలియక అండగడుతున్నాం. ఆయన సృష్టిని చేసిన వాడిని సృష్టికర్త అని చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని భగవద్గీతలో మీరు చూసినప్పుడు భగవద్గీత కూడా మనం పరిశీలిస్తే ఈ సమస్త జగత్తు మయా తదవిధం జగద్వ్యక్తమూర్తినాం, సమస్త జగత్తు సృష్టించిన వాడు ఎవరు అంటే మీ కంటికి కనపడిన సృష్టికర్త. తొమ్మిదో అధ్యాయము నాలుగో శ్లోకాన్ని మీరు చూసినప్పుడు సృష్టించిన వాడు కర్త. మరి ఆయనకు మానవ బలహీనతలు ఎలా ఉంటాయి? మానవ బలహీనతలు ఉన్నాయని ఎలా చెప్పగలుగుతున్నాం మనం అంటే ఇక్కడ మరి ఇక్కడ కూతురు సంబంధించిన విషయాలలో మాట్లాడుతూ చాలా అందగత్తి కాబట్టి ఆయన మోహించాడు అనే విషయం మనం అనుకుంటున్నాం. వాస్తవానికి అక్కడ చెప్పదగ్గ విషయం ఏంటంటే జ్ఞానం అనేది ఏదైతే ఉందో సృష్టికర్త ఇచ్చిన బహుమానం. మరి ఈ రోజు సరస్వతి అంటేనే జ్ఞానం. సర్వోన్నతమైన సృష్టికర్త పంపిన ధర్మాన్ని ప్రకారంగా ఏ వ్యక్తి అయితే నడుస్తాడో ఆ వ్యక్తిని సర్వోన్నతమైన సృష్టికర్త ఇష్టపడతాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన కూతురు ఉంటుంది, కూతుర్ని ఇష్టపడడం, ఆ కూతుర్ని మోహించడం అనే పదాలు ఆయనకి శోభించవు. ఎందుకంటే ఆయన మానవుడు కాదు. మానవ బలహీనతలు అనేది ఈ అక్షర పరబ్రహ్మకు శోభించే విషయాలు కాదు. అక్షర పరబ్రహ్మ అంటే ఆయన పరలోక తండ్రి, ఆయన్నే అరబీలో అల్లా అని పిలుచుకున్నారు. ఈ విషయం తెలియక ఒకరి మీద ఒకరు బుర్ర చెల్లుకుని మాట్లాడే ఈ సంస్కృతి ఏదైతే ఉందో ఇది మానవ నిర్మాణాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నంగా మాయ చేసే పనులు ఇవి. కాబట్టి సోదరులారా, మీరు నిజంగా ధర్మ దుర్వాకులు అయితే ధర్మం కోసం మాట్లాడుకోండి, అధర్మ మాటలకి అధర్మ పనులకి దూరంగా ఉండండి. కాబట్టి సృష్టికర్త అయిన ఆయన ప్రసన్నత పొందే దిశగా మనం అందరూ కూడా సాగించే సద్విజ్ఞాన్ని, జ్ఞానం నేర్చుకునే అలాంటి అవకాశాన్ని సృష్టికర్త అయిన ఆ భగవంతుడు మనందరికీ ప్రసాదించుగాక. సర్వజనా సుఖినో భవంతు. జై హింద్.